హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు అండి నేను చేపల కర్రీ చేస్తున్నానండి. ఇదిగోండి చేపలు ఇట్లా వేసుకుని చక్కగా ముందు ఉప్పు కారాలు కలిపేసుకుంటున్నాను. ఇదంతా కలిపేసుకోవాలి ఉప్పు కారాలు. కలుపుకున్న తర్వాత వీటిని ఒక పది నిమిషాలు ఒక పావు గంట పక్కన పెట్టేసుకుని అప్పుడు కూరలో వండుకోవాలి. ఇదిగోండి చేపలు చక్కగా వేసుకుని ఉప్పు కారాలు కలుపుకుంటే మనకి నీసు వాసన రాకుండా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో చేపల కర్రీ చేస్తున్నానండి. చేపల కర్రీ చేస్తున్నాను, బొచ్చి చేపలండి చేయించుకుని తీసుకొచ్చారు మా ఇంటి ఆయన బయటే. అప్పుడు నేను వీటిని వండేస్తున్నాను అనమాట. ఇందాక మీకు కలపటం చూపించాను కదా. ఇదిగోండి ఉల్లిపాయలు. మరి చేపల కర్రీ ఎలా చేయాలి ఏంటి అనేది మీకు నేను చూపించినా, మరి రండి చూసేద్దాం. రండి, నేను స్టవ్ వెలిగించి దాకా పెట్టుకున్నాను. ఇది చక్కగా ఇట్ట వెడల్పుగా ఉండాలి, ఎందుకంటే చేప ముక్కలు ఇందులో వేసినప్పుడు దగ్గరికి వచ్చేసి చితక్కోకుండా ఉండటం కోసం వెడల్పుగా ఉన్న దాకని మనం తీసుకోవాలన్నమాట. అప్పుడు ఏంటంటే చక్క చేప ముక్కలు మనం వేసిన అందులో పులుసుతో పాటు చితకం అనమాట. ఇప్పుడు ఇందులో నూనె వేస్తానండి. నేను స్టవ్ మీద దాక పెట్టుకున్నాను కదా, చిటికెడు పసుపు వేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేస్తున్నాను కదా. ఉల్లిపాయలు పచ్చిమిరకాయ ముక్కలు వేసుకున్నాను కదండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వాటిని తిప్పుతాను అనమాట. వేగిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నూరాను కదా. మొన్న ఒక అమ్మాయి అడిగిందండి, మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రమే వేస్తున్నారు, ధనియాలను జీలకర్ర కూడా వేయలేను. మేము అలా వేయమమ్మా, మొన్న చెప్పాను కదా, మళ్ళీ చెప్తున్నాను. ఇది ఈరోజు వచ్చేసి నేను మాకు కృష్ణానది దగ్గరగా ఉంది కదండి, మాకు చేపలు బాగా దగ్గరగా ఎక్కువగా కొద్దిగా రేటు తక్కువలో దొరుకుతాయి అన్నమాట. తాజా చేపలు, తాజాగా ఉండే చేపలు దొరుకుతాయి కాబట్టి మేము పద్దాకా వండుతాము. మీకు వండినప్పుడల్లా చూపిస్తూ ఉంటానన్నమాట. ఈరోజు నేను చక్కగా బొచ్చి చేపని పులుసు పెడుతున్నాను, మీరు కూడా చూడండి. చూసేస్తున్నారా మరి? మరి రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నిన్న ఎవరు అడిగారండి, మొన్న ఒక రోజున, మీరు నీస్ కర్రీస్ వండరా ఆంటీ అని అడిగారు. అయితే నేను నీస్ కర్రీస్ వండుతానమ్మా అంటే ఎవరో నాకు తెలియదు కదా, చిన్నపిల్లలు పెద్దోళ్ళు, చూడండి అమ్మా నేను వండుతున్నాను చూసి, మరి ఈ ఆంటీ వండే కర్రీస్ని నీస్ కర్రీస్ని కూడా చూసి నేర్చుకోండి. మరి నీస్ కర్రీస్ అంటే నేను అలా అంటాను, మీరు వెజ్ నాన్ వెజ్ ఏదో అంటారు కదా, నాకు ఆ భాష రాదు. నీస్ కర్రీస్ అంటే చేపలు, మాంసం, ఈ కర్రీ. ఈరోజు చేపలు వండుతున్నాను. పోయిన వారం నేను చికెన్ వండాను కదా, ఈ వారం మాంసం వండుతున్నాను. మాంసం కాదండి, ఎండకి ఏం మాట్లాడుతున్నా తెలియదు, చేపలు వండుతున్నాను ఈరోజు, చేపలు వండుతున్నాను. వేసాను కదా ఉల్లిపాయలు మగ్గుతాయి. నేనండి ప్రతి కర్రీకి ఉల్లిపాయ ముక్కలు ఏంగానే చక్కగా ఉప్పు చల్లుతాను కదా. ఈరోజు ఏంటంటే మ్యాటరు, చేపల్లో ఉప్పు వేసుకుని కలుపుకున్నాను కదా, ఉప్పు కారం ఇవన్నీ కలుపుకున్నాను కదా. అందుకని నేను ఇందులో ఉప్పు వేయలేదు. ఈ మగ్గిన తర్వాత ఆ ముక్కలు వేసిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకున్న తర్వాత వేస్తాను, అదనమాట. చాలామంది ఏం చేస్తారంటే ఈ ఉల్లిపాయలు మగ్గుతాయి కదండి, మగ్గిన తర్వాత కాలుతుందండి పట్టుకుంటే. ఈ మగ్గిన తర్వాత ఏం చేస్తారంటే పులుసు పోసేస్తారు, చింతపండు పులుసు అందులో పోసేసి ఆ పులుసు చక్కగా దగ్గరికి వచ్చినాక ముక్కలు వేస్తారు. అలా కూడా వండుకోవచ్చు, కానీ పెద్దగా రుచి అనిపించదు. ముక్కతో పాటు ఎప్పుడైతే పులుసు ఉడుకుతుందో అప్పుడు ముక్కలో ఉండే నీసుదనం అంతా పోయి మనకు రుచి అనిపిస్తుంది అనమాట. అంటే నీసు కంపు అంతా బయటికి వెళ్ళిపోయి మనకి చేప ముక్క నీసు కంపు కొట్టకుండా రుచిగా ఉంటుంది తినడానికి నోటికి. ఉల్లిపాయలు చక్కగా మగ్గినాయి కదండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే చేప ముక్కలు తీసుకొచ్చి ఇందులో వేసేసి ఉప్పు కారాలు దాన్ని కలిపేసాను ఆల్రెడీ, మనం కలపవసరం లేదు. చేప ముక్కలు అందులో వేసి పులుసు పోస్తానండి. ఇదిగోండి చేప ముక్కలు, నేను ఉప్పు కారం ఉప్పు కారం కలుపుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి నేను ఇదిగో ఇందులో ఈ చక్కగా మగ్గిపోయినాయి ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసేస్తాను. మాంసం కూరలాగా చేప ముక్కలండి మగ్గక్కర్లేదు, మనం ఇందులో వేయగానే పులుసు పోసేయచ్చు.
ఏ సైజ్ జరిగింది?
పిల్లలు ఇంట్లో ఉన్నారు కదండి, కొంచెం గోల గోలగా ఉంటుంది.
ఈ ఈ నెంబర్స్ ఉంటాయి కావాలి అవసరం నీకు ఏ సైజ్ నెంబర్ దాన్ని బట్టి
మా పిల్లలండి ఇవాళ సండే కదా, ఇంట్లోనే ఉంటారు. కొంచెం మాటలు కొంచెం విసిరిసిరిగా మాట్లాడుతున్నారు, ఏమనుకోమాకండి. ఇదిగో ముక్కలన్నీ ఇందులో వేసాను కదా. ఇప్పుడు నేనేం చేస్తానంటే మాంసం కర్రీలాగా మగ్గాల్సిన అవసరం లేదండి చేపల కూరకి. ఇదిగోండి పులుసు నేను ఆల్రెడీ తీసుకు పెట్టుకున్నాను. ఈ చింతపండు పులుసుని చింతపండు పులుసుని తీసుకుని దగ్గర పెట్టుకున్నానండి. ఇదిగో పోసేస్తున్నాను. ఇది రసం ఉంది, తీసేస్తా.
మీ అప్పుడు ఎక్కడ పోయిందో కనపడలేదమ్మా మీ ఇంట్లో కూడా.
తీసేసాను కదా, చేప ముక్కలు వేసేసాను కదండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇదిగోండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ నేను మేము పులుసు వేసిన తర్వాత చింతపండు పులుసు ఇందులో పోసుకున్న తర్వాత వేస్తామండి, ముందు వేయము. ఇవన్నీ వేసాను కదా. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా పులుసు అంతా గుబ్బ గుబ్బ ఉడుకుతుంది అనమాట. అదన్నీ చేప ముక్కలకు పట్టి చాలా టేస్ట్ ఇస్తుంది మనకి. అంటే ఇవన్నీ కూడా చేప ముక్క పట్టుకోవాలి కదా, పట్టుకున్న తర్వాత మనకు రుచిగా తగలటం కోసం మేమేం చేస్తామంటే చింతపండు పులుసు పోసిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాం. వేసాను, మీరు చూశారు కదా. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఉడికినాక మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తాను. చింతపండు పులుసు అండి మనం ఆన చూసుకుని వేసుకోవాలంటే ఇంత పట్టుద్ది, ఇన్ని చేపల ముక్కలకి ఇంత పట్టుద్ది అని మనమే తెలుసుకుని వేసుకోవాలి. ఇదిగోండి నేను ఒకసారి ఇలా తిప్పుతాను. ఇలా తిప్పటం వల్ల ఏమవుద్దంటే మనం ఇందులో వేసిన అన్నీ కూడా చేప ముక్కలు చక్కగా ఇలా కదిలి వాటికి పట్టేస్తాయి అనమాట. చాలామంది ఏం చేస్తారంటే ముక్కలు అందులో వేయగానే గెడితో తిప్పొచ్చు అంటారు. మీరు ఆ పిచ్చి పని చేయమాకండి, చక్కగా అలా తిప్పుకోకుండా మామూలుగానే ఇలాగే తిప్పుకోండి.
ఇలా తిప్పుకోండి. పిచ్చి పని ఎందుకన్నానంటే చెప్తా. పిచ్చి పని అని ఎందుకన్నానంటే చేప ముక్క చాలా అది డెలికేట్గా ఉంటుంది, అంటే కొంచెం ఓపిక తక్కువతో ఉంటుంది. చేప కదా, నీళ్ళల్లో పెరిగే చేప ఓపిక తక్కువతో ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. దాన్ని మనం గెరిటలతో తిప్పేసి కూనీ చేయకూడదు. అందుకని చక్కగా దాకపళంగా తిప్పుకోండి. దాకపళంగా తిప్పుకుంటే ముక్క చక్కగా ముక్క ముక్కగా ఉండి చెదరదు. ఇప్పుడు ఇదంతా కూడా నేను ఇట్లా చేశాను కదా, ఇప్పుడు మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి చక్కగా ఉడికిన తర్వాత మీకు నేను చూపిస్తాను. ఈలోపు వెళ్ళి నేను కొత్తిమీర తెచ్చుకుంటానండి. ఇంట్లో బాగా ఒక్కగా ఉంది వంటింట్లో, వెళ్ళి కొత్తిమీర శుభ్రం చేసుకుని ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, పులుసు పోసాను, అన్ని ముక్కలు వేసేసాను. ఈ ముక్కలకు పట్టి ఉడుకుతూ ఉంటుంది కదా, నేను వెళ్ళి శుభ్రం చేసుకుంటాను కొత్తిమీరని. నేనుండే చేపల కర్రీ బొచ్చి చేపల కర్రీ అండి ఈరోజు బొచ్చి చేపల కర్రీ. నేనుండే బొచ్చి చేపల కర్రీ మీకు నచ్చినట్లయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర అండి చక్కగా ఉడుకుతుంది కదా, చూసారా గుబగుబ ఉడికేస్తుంది. ఇదండి మా చేపల కూర చక్కగా ఉడుకుతుంది. కొత్తిమీర వేస్తున్నాను. ఇందాక చెప్పాను కదా నేను కొత్తిమీర శుభ్రం చేసుకొస్తానండి, వేస్తానని వేసాను అనమాట. చూసారండి, మరి నేను చేశాను, మీరు చూశారు, నేను చెప్తున్నాను, మీరు వింటున్నారు. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే బొచ్చి చేపల కర్రీ ఈరోజు మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో వండుకుని మీ అందరికి పెట్టుకుని మీ కుటుంబ సభ్యులందరికీ పెట్టుకుని తిన్న తర్వాత మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను ఇలా తిప్పుతాను. ఇదిగోండి, చూసారు కదా. మరి నేను చేస్తున్నాను, మీరు చూస్తున్నారు, నేను చెప్తున్నాను, మీరు వింటున్నారు. మీ ఇంట్లో మీరు కూడా ఇలాగే చక్కగా ఈ ఆంటీ చేసినట్టుగా మీరు కూడా చేసుకుని మీ కుటుంబ సభ్యులందరూ పెట్టుకుని తిన్న తర్వాత నచ్చింది అనిపిస్తే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. ఇక నేను స్టవ్ కట్టేస్తాను. ఇది కర్రీ అండి, చిక్కబడిపోయింది పులుసు. ఇదిగోండి చేపల కూర చిక్కబడిపోయింది కదా. రేపు మళ్ళీ ఇంకొక వీడియో ఇంకొక కర్రీతో మీ ముందుకు వస్తాను. ఈ చేపల కూరతో ఈరోజు ఈ వీడియో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను నేను వండిన ఈ చేపల కర్రీ ఎలా అనిపించిందో కామెంట్లో పెట్టండి. చూశారు కదండి, చాలా గుమగుమ రుచి రుచి అలాగే ఉంది. చక్కగా ఉడకటం అలాగే ఉడికింది. మరి చక్కగా చాలా మంచి స్మెల్ వస్తుంది. మీ ఇంట్లో మీరు కూడా అలాగే చేసుకోండి. బాయ్ అండి, బాయ్.